Hi, welcome to Kiran T V news paper analysis. ఇవాళ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధానమైన అంశాలేంటి, వార్తల వెనుక వాస్తవాలేంటి అనేది ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే ఈనాడులో వచ్చిన వార్తలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈనాడులో ప్రధానంగా అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా నిన్న అసెంబ్లీలో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు. శాంతి భద్రతల అంశాన్ని శ్వేతపత్రం, ఆ అంశం మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు. అయితే విచిత్రం ఏంటంటే ఈ అంశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కేసులున్న వాళ్ళు, గత ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుతో కేసులు పెట్టిన వాళ్ళందరూ లేవండి అంటే ఏదో ఆయన హెడ్ మాస్టర్ లాగా పిల్లలందరినీ లేవండి అన్నట్టుగా ఆయన అడగగానే అందరూ నిలిచి లేచి నిల్చుంది. దాదాపు సగం అసెంబ్లీ లేచి నిల్చుంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా లేచి నిల్చోవడం జరిగింది. ఆయన మీద కూడా కేసులు పెట్టారు కదా, రెండు మూడు కేసులు పెట్టారు ఆయన మీద. ప్రధానంగా వాలంటీర్ల మీద చేసిన వ్యాఖ్యల మీద కేసు పెట్టారు. దాని మీద ఆయన కోర్టుల చుట్టూ కూడా తిరిగారు. సో ఇట్లా అందరినీ కూడా శాంతి భద్రతల అంశం మీద శ్వేతపత్రం విడుదల చేశారు. అయితే నాకు ఉన్న ఒక ఆలోచన, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతలకు సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేశారు. మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఆయన నిన్న మళ్ళీ తాడేపల్లికి చేరుకున్నారు తన నివాసానికి. సో మొత్తం మీద విజయవంతంగా అయితే అసెంబ్లీ ఎగ్గొట్టడం అయితే జరిగింది ఆయన. అయితే నేనేమంటున్నానంటే ఆ శాంతి భద్రతల విషయం మీద ఆయన ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు ఆయనకు అపో ఆపోజిట్లో శాంతి విషయం కూడా తేల్చాలని చెప్పేసి మదన్, శాంతి భర్త, దేవాదాయ శాఖ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ భర్త మదన్ కూడా అక్కడ ధర్నా చేశాడు విచిత్రంగా. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేసి ఉండాల్సింది అనిపించింది నాకు. ఏంటంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత అరాచకం రాజ్యమేలిందో మనం అందరం ప్రత్యక్షంగా చూసాం. సో ఇవాళ దొంగ ఏడుపులు, దొంగ నాటకాలు చేసినప్పటికీ ఆ రోజు ఏ రకమైన అరాచకమైన పరిపాలన జరిగింది, ఏ రకంగా హింసించబడ్డారు జనం అని చెప్పేసి దాని మీద ఈ శ్వేతపత్రం ఏదో అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆపోజిట్గా ధర్నా చేస్తుంటే ఇంకా అద్భుతంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టగలిగే అవకాశం వచ్చేది. ఇప్పటికైనా మించింది లేదు. మరొకసారి ఇలాంటి అంశాన్ని ఢిల్లీ స్థాయిలో మళ్ళీ ఫోకస్ చేస్తే జాతీయ మీడియాలో కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే నేను బ్యానర్ వార్త చేశారు, ఎమర్జెన్సీని మించిన అరాచకం అని చెప్పేసి బ్యానర్ వార్త చేశారు. వైకాపా పాలనలో అందరూ బా బాధలు పడ్డవారే, పోలీసులను అడ్డు పెట్టుకుని అన్ని వ్యవస్థలపై దాడులు, నేరస్తుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో చూశాం, శాసనసభలో ధ్వజమెత్తిన సీఎం చంద్రబాబు. జగన్ పాలనలో క్షీణించిన శాంతి భద్రతలపై శ్వేతపత్రం, బాధితులపైనే తప్పుడు కేసులు పెట్టిన అధికారుల్ని శిక్షిస్తాం. ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించాల్సింది ఇప్పుడు ఏంటి, బాధితుల మీద తప్పుడు కేసులు పెట్టిన అధికారులను శిక్షిస్తామంటే అధికారులు ప్రభుత్వంతో అంటకాగితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూస్తున్నాం. దయచేసి ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కానీ అధికారులు ఎందుకు మారట్లేదు నాకు అర్థం కావట్లే. గతంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని శ్రీల శ్రీల శ్రీలక్ష్మి గారు జైలు పాలయ్యారు. ఇంకా చాలామంది ఐఏఎస్ అధికారులు జైలు పాలయ్యారు, చాలా వాళ్ళ సర్వీసును కోల్పోయారు. చివరికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కావలసిన శ్రీలక్ష్మి గారు ఇవాళ మళ్ళీ లూప్ లైన్లోకి వెళుతున్నారు. అంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే శ్రీలక్ష్మి గారి జీవితం మనం ఒక పాఠంగా నేర్చుకోవాలి, అధికారులందరూ ఎవరైనా కానీ. సో అధికారులు వంత పాడితే ఎలాగుంటుందని అధికారులు చెప్పాలి. నేను ఒక అధికారిని చూశాను, నాగులపల్లి శ్రీకాంత్ గారని ఒక అధికారిని చూశాను. సిఆర్డిఏలో కమిషనర్గా పనిచేశారు ఆయన. ఆయన తన పరిధి కానప్పుడు తాను జోక్యం కూడా చేసుకుని అవసరమైతే నన్ను ట్రాన్స్ఫర్ చేయండి అంటాడు తప్ప తన పరిధి కానప్పుడు వాళ్ళకు ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధిని మించి చేయగలిగితే గత ప్రభుత్వంలో కూడా కొంత సిఆర్డిఏలో కొంత వెసులుబాటు తీసుకునే ప్రయత్నం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కొన్ని కొన్ని విషయాల్లో రాజీ పడలేదు నాగులపల్లి శ్రీకాంత్ గారు. రాజీ పడకుండా ఉన్నందువలన ఆయన ఇవాళకి కూడా నాగులపల్లి శ్రీకాంత్ గారు ఒక సేఫెస్ట్ పొజిషన్లో ఉన్నారు, ఒక మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నారు. సో ఈ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ఎప్పటికైనా శిక్షించక తప్పదు వాళ్ళని. ఇప్పుడు ఇవాళ అనేక మంది లాస్ట్ గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో అనేక మంది అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, విపరీతంగా ఒంటెత్తు పోకడలతో వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది చేయటానికి ఆయన సైన్యంలాగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇది తప్పు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు ఏ గారు ఏం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉంటే రేపు పొద్దున మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మేము చర్యలు తీసుకుంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే మీకున్న పరిధుల మేరకు మీరు యాక్ట్ చేయండి, మీ పరిధులు దాటి వ్యవహరించవద్దు. ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నారా లేకపోతే ప్రజలకు సంబంధించిన ఒక హ్యుమానిటీ కోణంలో చేస్తున్నారా, పరిధి దాటచ్చు. కొంతమంది అధికారులు, ఐఏఎస్ అధికారులు నేను చూశాను కొంతమందిని గతంలో, వాళ్ళు కొన్ని కొన్ని రూల్స్ అతిక్రమించేవాళ్ళు. ఎందుకు అతిక్రమించేవాళ్ళు అంటే ప్రజల సంక్షేమం కోసం అతిక్రమించేవాళ్ళు, ఒక హ్యుమానిటీ యాంగిల్ తీసుకుని అతిక్రమించేవారు ఐఏఎస్ ఆఫీసర్లు. వాళ్ళకి ఇవాళకి కూడా సమాజంలో అత్యున్నతమైన పేరు ఉంది. వాళ్ళ డబ్బు లేకపోతే ఇంకో పేరు కోసం ఆశపడలేదు, వాళ్ళు ఉన్నత పదవుల కోసం ఆశపడలేదు, వాళ్ళు కేవలం ప్రజల సంక్షేమం దృష్ట్యానే పనిచేశారు. అలాంటి వాళ్ళని ఇప్పటికీ రాష్ట్రాలు చెప్పుకుంటూ ఉంటాయి, జనం చెప్పుకుంటూ ఉంటారు, జనం నోళ్లలో వాళ్ళ పేర్లు నానుతూ ఉంటాయి. సో అలా ఉండాలి తప్ప జైళ్ళ నో జైళ్ళ గదుల్లో, జైళ్ళ గోడల మధ్య వాళ్ళ పేర్లు నానకూడదు, జనం నోళ్లలో వాళ్ళ పేర్లు నానాలి. ఇదొక్కటే అధికారులు గుర్తుపెట్టుకుంటే ఇలాంటి పరిస్థితి రాదు. మొత్తం మీద అధికారులను కూడా శిక్షిస్తామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.